జీవిత సత్యాలు తెలుసుకుందాం. రచన తమనంపూడి దొరారెడ్డి. ఆరోగ్యం ఎపిసోడ్ రెండు. ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఏనాడో చెప్పారు. అది అప్పుడు ఇప్పుడు, ఇక ముందు ఎప్పుడూ కూడా అక్షరాల నిజం. ఆరోగ్యం లేకపోతే ఎంత సంపద ఉన్నా సుఖ సంతోషాలు ఉండవు. మనిషిలోని స్వార్థం విపరీతంగా పెరిగిపోతున్నది. ఏదో రకంగా సంపాదించాలి, ఎవరు ఎలా పోతే నాకే అనే ధోరణిలో ఉంటున్నారు. దీని మూలంగా ఆహార పదార్థాలు, మనం వాడే మందులు ఒకటేమిటి కల్తీ లేని వస్తువు లేదనే చెప్పాలి. దీనికి తోడు మన జీవనశైలి కారణంగా అనగా శారీరక శ్రమ తగ్గిపోయినది, మానసిక ఒత్తిడులు పెరిగిపోయి ఎన్నో అనారోగ్య సమస్యలు వయసుతో నిమిత్తం లేకుండా బీపీ, మధుమేహం, గుండె జబ్బులు, ఇష్టానుసారంగా తినటం వలన కొలెస్ట్రాల్ సమస్యలు వస్తున్నాయి. అనారోగ్యం వచ్చిన తరువాత మనకు వాటి గురించి అవగాహన లేకపోతే అవే పెద్ద సమస్యగా తయారై అనర్థాలకు దారి తీస్తుంది. కావున మనకు కనీసం బీపీ, మధుమేహం, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సమస్యలు వస్తే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుండి మనం రక్షింపబడతాము అనేది మనకు తెలియాల్సిన అవసరం ఉంది. అందువలన ఈ నాలుగు సమస్యలు గురించి అందరికి అవగాహన కల్పించడం కోసం అందరికి అర్థమయ్యేలా చాలా వివరంగా ప్రస్తావించడం జరిగినది. ఇది మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, తక్కువ సమస్యతో జీవనం సాగించడం ఎలా అనేది తెలుస్తుంది. ఇందులో తెలిపిన రీడింగు వివరాలు ప్రామాణికములు కాదు. కేవలం ఒక అవగాహన కొరకు మాత్రమే. ఏ ఇబ్బందులు ఉన్నా డాక్టరుని సంప్రదించవలెను.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.